హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అలసందలతో కర్రీ ప్రిపేర్ చేశానండి. రోటీ, రైస్, పులావ్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్. ఎలా చేయాలో చూసేద్దాం. దీన్ని ప్రిపేర్ చేసుకోవటానికి అలసందల్ని ఒక 4 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నానిన తర్వాత వీటిని నీట్గా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుని కొంచెం వాటర్, సాల్ట్ వేసుకుని 3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఈలోగా మనం ఒక 4 మీడియం సైజ్ టమాటాలను తీసుకుని కట్ చేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఇలా మ్యాష్ చేస్తే మెత్తగా ఉండాలండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ పైన బాండి పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, చిన్న ముక్క చెక్క వేసుకుని ఒక హాఫ్ స్పూన్ షాజీరా కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న అలసందల్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేయకుండా ఒక 2 టేబుల్ స్పూన్ల అలసందల్ని పక్కకుంచాలి. ఇప్పుడు వీటిలో ఒక పావు స్పూన్ జీరా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ కారం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం పక్కకుంచుకున్న అలసందల్ని మిక్సీలో పేస్ట్ చేసుకుని అలసందల్ని బాయిల్ చేయగా మిగిలిన వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత దీనిలో 1 స్పూన్ బటర్, 1 స్పూన్ కసూరి మేతితో క్రష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. దీన్ని యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకుని చూశారు కదండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, మన టేస్టీ అండ్ హెల్దీ అలసందల కూర రెడీ. ఉదయాన్నే హడావిడి లేకుండా లంచ్ బాక్స్ కోసం ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.